హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to Akhila SJ News. thalikivandanam సంబంధించిన సమాచారం అయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే ఇవ్వడం జరిగింది. తల్లికి వందనం కింద తల్లుల ఖాతాలలో అమౌంట్ అనేది రిలీజ్ చేస్తామని అయితే చెప్పుకొస్తున్నారు. ఏపీ యొక్క అసెంబ్లీ బడ్జెట్లో ప్రవేశపెట్టినట్లు అయితే చెప్పడం జరిగింది. తల్లికి వందనం పథకానికి సుమారుగా 9,668 కోట్లు కేటాయించినట్లయితే చెప్పడం జరిగింది. ఇలా కేటాయించినట్లయితే ప్రతి ఒక్క తల్లికి 15,000 చొప్పున తమ ఖాతాలలో జమ అవుతారని అయితే చెప్పుకొస్తున్నారు. తల్లికి వందనం పథకాన్ని ఎవరికైతే పిల్లలకు 6 సంవత్సరాల నుంచి 14 సంవత్సరాల లోపు ఉన్న పిల్లలకందరికీ ఇస్తామని, వారి యొక్క తల్లుల ఖాతాలలో అమౌంట్ అనేది జమ చేస్తామని అయితే చెప్పుకొస్తున్నారు. మన కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత తల్లుల ఖాతాలలో అయితే డబ్బులు 13,000 రూపాయలు అయితే జమ చేయడం జరిగింది. 15,000 రూపాయలు ఇస్తారు, కానీ అందులో 2,000 రూపాయలు పాఠశాలల యొక్క నిర్వహణ ఖర్చులకు, వాటి యొక్క నిర్వహణకు ఏర్పాటు చేసుకోవడానికి 2,000 రూపాయలకు అయితే గవర్నమెంట్ అయితే పాఠశాలలకు ఇవ్వడం జరిగింది. మిగిలిన 13,000 రూపాయలను అయితే తల్లుల ఖాతాలలో అయితే జమ చేస్తూ వస్తూ ఉన్నారు. 2026-27 వార్షిక సంవత్సరానికి సంబంధించి తల్లుల ఖాతాలలో అయితే డబ్బులు రిలీజ్ చేసే సమయం అయితే ఆసన్నమైంది. ఎవరెవరి తల్లులకు అమౌంట్ అనేది వస్తుంది, ఎప్పుడు వస్తుంది, ఏ తేదీన వస్తుంది, మనం ఏం చేసుకుంటే తల్లుల ఖాతాలలో అమౌంట్ అనేది రిలీజ్ అవుతుంది అనే విషయాన్ని పూర్తిగా తెలుసుకుందాం. అంతకంటే ముందు దయచేసి Akhila SJ News ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను చేసే ప్రతి వీడియో మీ వరకు చేరడం జరుగుతుంది. ఇప్పుడైతే పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుందాం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పిల్లల యొక్క చదువుకు అయితే అన్ని రకాలైన సదుపాయాలను కల్పించడం జరుగుతుంది. అలాగే వారి యొక్క దుస్తులు, అలాగే పుస్తకాలు, వారికి కావలసిన షూస్, యూనిఫామ్స్ ప్రతి ఒక్కటి కూడా గవర్నమెంట్ అందించడం జరుగుతుంది. అలాగే తల్లిదండ్రులు కూడా వారి పిల్లలను చదివించే దిశగా ఉండాలని, వారి యొక్క ఆర్థిక స్థితి మెరుగుపడితేనే పిల్లలు స్కూలుకు వస్తారని ఆలోచనతో ఈ తల్లికి వందనం పథకాన్ని అయితే ఏర్పాటు చేయడం జరిగింది. ఈ పథకం ద్వారా ప్రతి ఒక్కరూ పౌష్టిక ఆహారాన్ని అందుకోవచ్చని, ఉన్నత విద్యకు విలువ ఇచ్చి వారు చదువులను చదువుకోవడానికి వీలు కలుగుతుందని, వారు ఎటువంటి కష్టం లేకోకుండా తల్లిదండ్రులు పిల్లల్ని చదివిస్తారని, దీని ద్వారా బాల కార్మికులు అనేది ఉండరనేసి ఉద్దేశంతో ఈ పథకాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. గవర్నమెంట్ ఊహించినట్లే ప్రతి మహిళ కూడా వారి యొక్క పిల్లలను చదివించడం జరుగుతూ ఉంది. ప్రతి బిడ్డకు ఇంటిలో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది యొక్క అమౌంట్ అనేది తల్లి యొక్క ఖాతాలలో అయితే జమ కావడం జరుగుతుంది. ఉదాహరణకు ఒక ఇంట్లో ముగ్గురు లేదా నలుగురు పిల్లలు ఉన్నా కూడా నలుగురు పిల్లలకు అయితే అమౌంట్ ఒక్కొక్కరికి 13,000 రూపాయల చొప్పున నలుగురు పిల్లలకు అయితే తల్లి ఖాతాలో అయితే అమౌంట్ అనేది జమ కావడం జరుగుతుంది.
ఇలా ఉండడం వలన పిల్లలు వారి యొక్క చదువును మెరుగుపరుచుకోవడానికి, వారు చదువుకోవడానికి ఎంతగానో అవకాశం ఉంటుందనేది చెప్పుకొస్తున్నారు మన ఏపీ గవర్నమెంట్ అయితే. ఉన్నత విద్యను అందించడానికి స్కూల్స్ను కూడా బాగు చేసి వారికి కంప్యూటర్స్ నైపుణ్యాన్ని కలిగించే విధంగా, అలాగే క్రీడలలో ఆటలు బాగా ఆడే విధంగా అయితే గవర్నమెంట్ స్కూల్స్లలో అయితే చేయడం జరుగుతూ వస్తుంది. ఈ అమౌంట్ని గవర్నమెంట్ స్కూల్, ప్రైవేట్ స్కూల్ చదివే ప్రతి విద్యార్థికి అందుతుందని, వారి తల్లుల ఖాతాలలో అమౌంట్ అనేది జమ అవుతుందని అయితే చెప్పడం జరుగుతుంది. 2026-27 ఆర్థిక సంవత్సరానికి పాఠశాల విద్యాశాఖకు అయితే 32,308 కోట్లు, అందులో ప్రజా పాఠశాలలో మౌలిక వసతులు, పాఠశాలల ఆర్థిక అభివృద్ధికి కేటాయించడన్నట్టు చెప్పడం జరుగుతూ వస్తుంది. ఉన్నత విద్యకు కోసం అయితే 1500 కోట్లు అయితే ఏర్పాటు చేసినట్లయితే చెప్పడం జరుగుతుంది. 2025-26 సంవత్సరానికి సంబంధించి ప్రతి తల్లి ఖాతాలకు 15,000 రూపాయలు అందించి సుమారు 67.27 లక్షల మంది విద్యార్థులకు అయితే లబ్ధి చేకూర్చినట్లు అయితే ఏపీ గవర్నమెంట్ అయితే చెప్పడం జరుగుతుంది. నైపుణ్య వృద్ధి, కంప్యూటర్ల శిక్షణ కోసం సుమారుగా 2567 మంది తల్లుల ఖాతాలలో అయితే ఈ అమౌంట్ను ఏర్పాటు చేసినట్లు అయితే చెప్పుకురావడం జరుగుతుంది. ఈ 2026-27 ఆర్థిక సంవత్సరానికి సంబంధించి అమౌంట్ పొందాలంటే తల్లులు కొన్ని పనులు చేసుకోవాలని అయితే చెప్పడం జరుగుతుంది. అవి ఏ ఏ పనులు చేసుకోవాలి, ఎప్పుడు అమౌంట్ రిలీజ్ అవుతుంది అనే విషయాన్ని పూర్తిగా తెలుసుకుందాం. ప్రతి తల్లి ముఖ్యంగా తెలుసుకోవాల్సిన విషయాలు అయితే ముఖ్యంగా తెలుసుకుందాం. అందులో మొదటి పాయింట్ వచ్చేసి తమ యొక్క బ్యాంకు ఖాతాకు అయితే ఈకేవైసీ అనేది చేయించుకొని ఉండాలి అని అయితే చెప్పడం జరుగుతుంది. ఎవరైతే విద్యార్థి తల్లి ఉన్నారో వారి తల్లి యొక్క అకౌంట్తో అయితే దీనిని అటాచ్ చేసుకొని ఉంటారో వారికి మాత్రమే అమౌంట్ వస్తుంది అని అయితే చెప్పడం జరిగింది. కొంతమంది పిల్లలకి తల్లిదండ్రులు లేని పిల్లలకు తండ్రి ఉంటే కనుక తండ్రి ఖాతాతో అయితే జమ చేసుకోవాలని అయితే చెప్పడం జరిగింది. ఇలా తల్లిదండ్రులు లేని పిల్లలకు వారిని ఎవరైతే చూసుకుంటారో వారి యొక్క పెద్దవారిపై వారి ఖాతాలపై అయితే అమౌంట్ అయితే జమ కావడం జరుగుతుంది. దీనిలో ఎటువంటి సందేహం అయితే అవసరం లేదు. అలాగే మీ పిల్లల యొక్క స్కూల్కు వెళ్ళే పర్సంటేజ్ వచ్చేసి 60 నుంచి 70% ఉండాలని అయితే చెప్పుకొస్తున్నారు. ఇలా ఉండే పిల్లలకు మాత్రమే అమౌంట్ అనేది రిలీజ్ చేస్తామని అయితే ఏపీ గవర్నమెంట్ అయితే చెప్పడం జరుగుతూ వస్తుంది. పర్సంటేజ్ తక్కువగా ఉన్న పిల్లలకు అమౌంట్ రాదని అయితే ఏపీ గవర్నమెంట్ అయితే తేల్చి చెప్పడం జరిగింది. కావున ప్రతి పిల్లాడు కూడా వారి యొక్క స్కూళ్ళకు వెళ్ళాల్సిందిగా అయితే చెప్పడం వస్తుంది. ఈ 2026కు 27కు సంబంధించి మార్చి నెలలో అయితే అమౌంట్ను రిలీజ్ చేస్తామని, దీనికోసం తల్లులు ఎదురు చూస్తున్నారని అయితే చెప్పుకొస్తున్నారు. ఏమైనా మీ అకౌంట్ బుక్లో ఆధార్ కార్డు లింకు కాకపోయినా అలాంటివన్నీ చెక్ చేసుకోవాలని అయితే చెప్పడం జరుగుతూ ఉంది.
ప్రతి విద్యార్థిని కూడా వారి యొక్క స్కూల్స్కి వారి యొక్క అటెండెన్స్ అనేది ముఖ్యమని, అటెండెన్స్ తక్కువగా ఉంటే వారికి అమౌంట్ అనేది రాదనేసి చెప్పడం జరుగుతుంది. కావున ప్రతి ఒక్కరు స్కూల్స్కి వెళ్ళాల్సిందేది. లేని వేళ మీకు అమౌంట్ అనేది మీ ఖాతాలలో అయితే జమ కాదు. ఈ అమౌంట్ అనేది 13,000 రూపాయలు అయితే ఇస్తారు. కావున ప్రతి ఒక్క తల్లిదండ్రులు కూడా వీటిని పొందవచ్చును. Thanks for watching this.